Chandrayaan 3 వంటి ప్రయోగం చేసి భారత్ను ప్రపంచ దేశాల సరసన నిలిపిన ఇస్రో ఇప్పుడు మరో అద్భుతం సృష్టించేందుకు అడుగు దూరంలో ఉంది. ఈసారి ఏకంగా సూర్యుడిపైనే అధ్యయనం చేసేందుకు ESA PROBA-3 మిషన్ను ప్రయోగించనుంది. అయితే ఏంటి PROBA-3? దీని ముఖ్య ఉద్దేశం ఏంటి? ఇది ఎలా పనిచేస్తుంది? దీని ఉపయోగం ఏంటి అనే సందేహాలు చాలా మందిలో ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే PROBA-3 mission ప్రయోగానికి సంబంధించిన వివరాలు మీకోసం. సూర్యుడి భగభగల మాటన ఎన్నో అంతుచిక్కని రహస్యాలున్నాయి. ముఖ్యంగా భానుడి వెలుపలి వలయమైన కరోనా గురించి చాలా తెలియాల్సి ఉంది. అయితే ప్రచండ సూర్యుడి దేదీప్యమాన వెలుగుల నడుమ మసక మసకగా ఉండే ఈ పొరను వీక్షించడం చాలా కష్టం. ఈ ఇబ్బందులను అధిగమించి కరోనాపై లోతైన పరిశోధనలు చేసేందుకు ఐరోపా అంతరిక్ష సంస్థ ESA వినూత్న ప్రయోగానికి శ్రీకారం చుట్టింది. PROBA-3 పేరుతో బుధవారం జంట ఉపగ్రహాలను నింగిలోకి పంపనుంది. కృత్రిమ సూర్యగ్రహణాలను సృష్టించడం ద్వారా కరోనాను శోధించడం దీని ప్రత్యేకత. భారత్ అంతరిక్ష సంస్థ ఇస్రోకి చెందిన PSLV-C59 rocket ప్రయోగం ద్వారా ఇది జరగనుంది. తదుపరి సూర్యగ్రహణానికి ఇంకా కొన్ని నెలల సమయం మాత్రమే ఉంది. అయితే ఈలోగా కృత్రిమ సూర్యగ్రహణాన్ని క్రియేట్ చేసి చరిత్ర సృష్టించేందుకు శాస్త్రవేత్తలు సిద్ధమయ్యారు. ఇందుకోసం PROBA-3 మిషన్లో భాగంగా బుధవారం సాయంత్రం 4:06 రెండు ఉపగ్రహాలను ప్రయోగించనున్నారు. ఈ రెండు శాటిలైట్స్ కృత్రిమ సూర్యగ్రహణాన్ని సృష్టించేందుకు ఉపయోగపడనున్నాయి. ఈ అద్భుత ప్రయోగంలో భారత్ అంతరిక్ష సంస్థ ఇస్రో కీలక పాత్ర పోషిస్తుంది. ఈ PROBA-3 మిషన్ను యూరోప్ స్పేస్ ఏజెన్సీ ESA అభివృద్ధి చేసింది. ఇందులో coronagraph space craft, occulter space craft అనే రెండు ఉపగ్రహాలున్నాయి. వీటిని ఒకదానిపై ఒకటి అమర్చి రెండింటిని కలిపి ఒకేసారి ప్రయోగించున్నారు. అన్నీ అనుకున్నట్లు జరిగి వాతావరణం కూడా సహకరిస్తే ఈ స్పేస్ క్రాఫ్ట్లు డిసెంబర్ 4 బుధవారం సాయంత్రం 4:06 శ్రీహరికోటలోని సతీష్ ధావన్ స్పేస్ సెంటర్ నుంచి బయలుదేరుతుంది. దీన్ని ISRO polar satellite launch vehicle ద్వారా ప్రయోగించనున్నారు. ఈ రెండు ఉపగ్రహాలను ఉపయోగించి సూర్యుడి బయట పొర అయిన కరోనాను అధ్యయనం చేయడమే ఈ మిషన్ ప్రధాన లక్ష్యం. వీటి ద్వారా కృత్రిమ సూర్యగ్రహణాన్ని సృష్టించి తద్వారా సూర్యుడి కరోనాను అధ్యయనం చేయనున్నారు.